కట్టు లేకపోతే కానుకలు ఏమని చెప్పట్లేదు.
కాదు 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 కాదండి, చెప్పలేదు.
నేను నీకంటే చిన్నవాడిని, నీ మనవడు వయసుతో సమానస్తుడిని. నేను చెప్పే మాట ఏంటంటే, మనం మరణించిన తర్వాత అసలు జీవితం స్టార్ట్ అవుతుంది అనేది మీ 80 సంవత్సరాల సర్వీస్లో ఎవరు చెప్పండి.
అంతేనా? కాదు. ఉమ్,
మీకు ఇప్పుడు 81 సంవత్సరం అంటున్నారు.
ఉమ్,
81 సంవత్సరంలో ఒరే బాబు నువ్వు చచ్చిపోయిన తర్వాత అసలు జీవితం ప్రారంభం అవుతుందిరా అని ఎవరో చెప్పలేదు, చెప్పలేదు.
ఉమ్,
నేను చెప్తున్నా, ఎందుకంటే మరణం అనేది శరీరానికే.
ఉమ్,
మన శరీరాన్నే మట్టిలో పూడుస్తారు గొయ్యిలో తప్ప మన ఆత్మను పూడ్చలేరు.
ఉమ్,
ఇప్పుడు నా పేరు సుబ్బారావు అనుకుందామండి. నేను రేపు పొద్దున్న చనిపోయిన తర్వాత సుబ్బారావు ఎక్కడ ఉన్నాడని అంటారా, లేకపోతే శవం ఎక్కడ ఉందని అంటారా?
ఉమ్.
శవం ఎక్కడ ఉందని అడుగుతారు.
బాడీ ఎక్కడ ఉందంటారు, సుబ్బారావు ఏంట్రా ఎక్కడ పడుకున్నాడని అంటారా?
హ్మ్.
అనరు కదా.
అంతే.
అంటే పేరు కూడా మారిపోయింది. పేరు ఎంతవరకు ఉంది? ప్రాణం ఉన్నంత వరకే. మరి ప్రాణం, ఒరే ప్రాణం ఉందా పోయిందా అని అంటాం కదా, మరి ప్రాణం ఎక్కడికి పోయింది ఆలోచించామా మనం ఎప్పుడైనా?
అంతే. ఉమ్. గాల్లో
గాలి ఎక్కడికి వెళ్ళిపోయింది?
కలిసిపోద్ది, కలిసిపోద్ది గాల్లో.
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోద్ది అంటున్నా. అదే గాలి కలిసిపోవడానికి నేను ఆవిరా
ఉమ్, ఉమ్.
ఏదో ఒక
ఆవిరంటారా?
మన ఆవిరి కాకపోతే, ఈ ఫ్యాను ఆవిరి
చోటకి వెళ్తుంది, ఎక్కడో దగ్గర.
ఆత్మ దేవుడు సృష్టించాడు కాబట్టి, మనుషుల్ని దేవుడు సృష్టించాడు కాబట్టి, ఎవరైతే సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడో ఆ దేవుని దగ్గరికి ఈ ఆత్మలన్నీ చేరాలి.
కాకపోతే ఏంటంటారు అది? ఉమ్, ఉమ్.
అది ఆయన ప్రేమ. అర్థమైందండి? ఇప్పుడు మీరు పెళ్లిళ్ళు చేయొచ్చు, మీ మనవళ్ళకి పెళ్లిళ్ళు చేయొచ్చు, అందరికీ చేయొచ్చు.
చేశాను.
యేసు ప్రభువుని నమ్ముకుంటే మీకు పెళ్లిళ్ళు అవుతాయి, పిల్లలు పుడతారు, లేకపోతే ఇంకా ఒక ఎకరం ఉంటే 2 ఎకరాలు వస్తాయి, లేకపోతే 10 ఎకరాలు వస్తాయి అని నేను చెప్పట్లే.
నాకు అది మీరు చెప్పలేదు, నాకు అది కూడా లేదు.
నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎంత సంపాదించినా, మీరు నేను ఈ రోజు అడుక్కున్న వాడి దగ్గర నుంచి అంబానీ వరకు కూడా అందరూ చచ్చిపోవాల్సిన వాళ్ళమే.
నా రెక్కలు చల్లగా ఉంటే చాలు అని. ఉమ్,
ఆ!
ఉమ్,
ఒక రోజనక ముందు అందరూ ఆ!
ఎవరు అందరం చచ్చిపోతాం. ఇది ఇక్కడ మేము ఈ రోజు మీ దగ్గర మాట్లాడుతున్నామండి, తిరిగి వెళ్తాం లేదు మాకు తెలీదు, ఎందుకంటే మరో క్షణం మాది కాదు.
ఉమ్. మా అమ్మకన్న వాళ్ళు ఆరుగురు ఉన్నారు పైన ఇప్పుడు.
ఇప్పుడు
నేను నలుగురే ఉన్నాం ఇప్పుడు.
అదే చెప్తున్నా, ఎవరు ఎప్పుడు ఎలా మాయమైపోతారో తెలియదండి.
మా అమ్మకి మేము 10 మంది,
కాబట్టి మనం మరణించిన
మేము 10 మంది పిల్లలు.
దానికి ఈ ముదర లేత అని లేదు.
లేదు లేదు లేదు.
ఆ!
ఉమ్,
తర్వాత మన ఆత్మ వెళ్ళవలసిన ప్రదేశం ఒకటి ఉంది, ఒక స్థలం ఉంది.
ఉమ్,
ఆ!
అప్పుడు స్టార్ట్ అవుతుంది మన అసలు ప్రయాణం. మనం చనిపోయిన తర్వాతే స్టార్ట్ అవుతుంది అసలు ప్రయాణం.
ఉమ్.
మనం అనుకుంటాము ఈ భూమి మీద బ్రతికినంత కాలం బ్రతికేసి అన్ని చక్కబెట్టేసుకుని చచ్చిపోతే ఓ పని అయిపోతుందిరా అని అనుకుంటాం. చచ్చిపోతాం కరెక్టే, ఏదో ఒక రోజు అందరూ చనిపోవాలి.
అంతే.
కానీ మరణించిన తర్వాత మన ప్రాణం ఎక్కడికి వెళ్తుంది అంటే మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది?
ఉమ్. మీరు ఎలా చిట్యాలు వెళ్తారండి?
ఆత్మ ఎలా లేదా ఎలాగ జంగారెడ్డిగూడెం వెళ్తాం.
అందరూ మీరు.